ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి ధ్యానవాక్యము ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 14వ వచనములో చివరి మాట, యెహోవా నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమింపుడు. దేవుడు తన ప్రజలకు ఇచ్చిన శ్రేష్టమైనటువంటి వాగ్దానములలో ఇది ఒక వాగ్దానం. దేవుడు నిన్ను తలగా నియమించును గాని తోకగా నియమించుడు అని చెబుతూ ఉన్నాడు. తల పైనున్నటువంటిది, తోక కింద ఉండేటువంటిది. కనుక దేవుడు తలగానే నియమించాను అని చెబుతున్నాడు, కానీ తోకగా నియమించను అని అంటున్నాడు. నీవు పైవాడిగా ఉంటావు, క్రిందవాడిగా ఉండవు అని అన్నాడు. నీవు ఉన్నతమైనటువంటి వాడిగా ఉంటావే కానీ నీవు కిందవాడిగాను ఎవరికి దీనుడైనటువంటి వాడుగా నీవు ఉండవు అని వాగ్దానం చేస్తున్నాడు. ఆయన ఎంత గొప్ప దేవుడు! దేవుని బిడ్డలారా, నిన్ను పైవానిగా చేయుటకు ఆయన సమర్థుడైనటువంటి వాడు. చాలాసార్లు మనము నా జీవితంలో నేను ఎప్పుడూ క్రిందవాడిని, నేను అందరికంటే చిన్నవాడిని, నేను అందరికంటే దీనుడైన వాడిని, నేను శ్రమల పాలైతిని, నేను వేదనలో ఉంటిని అని అనుకుంటూ ఉంటారు. కానీ దేవుడు చెప్పేటువంటి వాగ్దానం ఏమిటంటే, నీవు అందరికంటే పైవాడవు. దేవుడు నిన్ను తలగానే చేస్తాడు కానీ నిన్ను తోకగా చేయడు. నిన్ను ఆయన ఆశీర్వదించేటువంటి దేవుడు. యోసేపు చిన్నవాడిగా ఉన్నప్పుడే దేవుడు అతన్ని పైవానిగా చేస్తానని దర్శనమునిచ్చినాడు. అన్ని సూర్య చంద్ర నక్షత్రాలన్నీ అతని నక్షత్రము ముందు సాష్టాంగపడ్డాయి. అతని నక్షత్రమే తేజోమయముగా ద్వేదీపమానంతో వెలిగిపోయినది. పొలములో అన్నలతో పాటు అతడు పనిచేయుచుండగా ఇతని పన నిలబడినది, అన్నల పనలన్నీ అతనికి సాష్టాంగ నమస్కారం చేసినాయి అని అతడు గ్రహించగలిగినాడు. చిన్నప్పుడే దేవుడు అతనికి ఆ దర్శనమునిచ్చినాడు. ఆ దర్శనమును అతడు బయట చెప్పినప్పుడు అతని అన్నలు అతని మీద మిక్కిలి కోపగించుకొని ద్వేషాన్ని పెంచుకొని అతని ప్రాణాన్ని తీయడానికి ప్రయత్నము చేసినారు. కానీ వారందరి చేతుల నుండి విడిపించిన దేవుడు ఐగుప్తు దేశంలో బానిసగా అతడు అమ్మబడిన ఆ దీనస్థితిలో నుండి దేవుడు అతన్ని హెచ్చించి ఆ దేశమునకి రాజు తరువాత అధికారము కలిగిన, అత్యంత అధికారము కలిగిన వ్యక్తిగా దేవుడు అతన్ని హెచ్చించినాడు. వాగ్దానం ఎంత గొప్పది! దేవుడు అతన్ని తలగా చేసినాడు. దేవుడు అతన్ని పైవానిగా చేసినాడు. అతని అన్నల కంటే అందరికంటే అతన్ని హెచ్చింపు కలిగినటువంటి మనుషుడిగా చేసి ఆ దినములలో ప్రజల యొక్క కరువు బాధల నుండి ప్రజలను విడిపించిన గొప్ప దేవుడు. కనుక నీవు దీనుడు అని బాధపడకు, శ్రమలలో ఉంటున్నానని కృంగిపోకు, నేను చిన్నవాడినని అనుకోకు. దేవుడు నిన్ను పైవానిగా తలగా చేసి నిన్ను ఆశీర్వదించడానికి ఆయన తన వాగ్దానమునిస్తున్నాడు. ప్రభువా, నీ వాగ్దానమును బట్టి నన్ను హెచ్చించుము. నేను శ్రమల పాలైనాను, దీనుడను, నేనెందుకు పనికిరానటువంటి వాడిని, నేను అశక్తుడినని నాలో నేను ఎప్పుడు కృంగిపోతూ ఉంటే నీవు నీ వాగ్దానముతో నన్ను ఆశీర్వదించినందుకై నీకు వందనాలని ప్రభుకి వందనాలు తెలియచేయండి. ప్రభు మిమ్మలను తలగా చేస్తాడు, పైవారిగా చేస్తాడు. ప్రభుకి కృతజ్ఞతలు తెలియచేయండి. మీ కొరకై నేను ప్రార్థన చేయబోతున్నాను. కనుడా, నీకు వందనాలు. నీ బిడ్డలకు మీరిచ్చిన వాగ్దాన ప్రకారం వారిని పైవారిగా చేసి ఆశీర్వదించమని నీ కృపాకరములకు నీ బిడ్డలను సమర్పించుకుంటూ యేసునామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. శుభోదయం. ప్రభు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.